మా పాలోళ్ళందరూ మేము ఎల్లమ్మ పండగ చేస్తుంటే మోతల 3వ తారీఖు చేయకోకుండా మా బావగారి కొడుకు లచ్చుమల్ల శ్రీను, లచ్చుమల్ల వెంకయ్య, లచ్చుమల్ల యశోద, లచ్చుమల్ల స్వప్న, లచ్చుమల్ల రాజు రౌడీ షీటరు, వీళ్ళందరూ మేము పండగ చేస్తుంటే గుడికి కంచేసి మమ్మల్ని పోనీయకోకుండా, ఏటలు గోయనీయకోకుండా, డప్పులోళ్ళని బెదిరించి ఎలగొట్టి, బండ్లాయనని ఎలగొట్టి, మమ్మల్ని పండగ చేయకుండా నానా ఇబ్బందులు చేసి, మళ్ళీ మోత ఎస్ఐ గారికి వాళ్ళే కంప్లైంట్ ఇచ్చి మా మీద కేసు అయ్యేటట్టు చేసింది సార్. లచ్చుమల్ల సీను వల్ల మాకు ప్రాణ భయం ఉంది సార్. మమ్మల్ని ఆయన క్రిస్టియను, వాళ్ళ భార్య క్రిస్టియను. మేము హిందువుల పండగ ఎల్లమ్మ తల్లి పండగ చేసుకుని నా బిడ్డ పెళ్లి చేయాలంటే మమ్మల్ని చాలా భయభ్రాంతులకు గురి చేసిర్రు. మా రాజు లచ్చుమల్ల రాజు అసలే రౌడీ షీటరు, మమ్మల్ని చంపుతాని బెదిరిస్తుండు. సీనేమో ఆయనకు డబ్బులు కొడతాడు తాగుడికి, మమ్మల్ని చంపాలని చూస్తుర్రు సార్. మేము క్రిస్టియన్స్, నువ్వు పండగ చేయొద్దని మమ్మల్ని బెదిరిస్తుర్రు అయ్యా. మళ్ళీ మోత ఎస్ఐ గారు మా మీదనే కేసు చేస్తుండు. మోత ఎస్ఐ గారు అయితే సీనుకు సపోర్ట్ చేస్తుండు. మా తల్లి ముగ్గురు మీద కేసు చేసిండు సార్. మేము ఒక ఎల్లమ్మ పండగ చేసినందుకే మమ్మల్ని ఇట్లా చేసిర్రు సార్. వీళ్ళ మీద కఠిన చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలి సార్. మీ దండం పెడతా, మాకు మొగోళ్ళు లేరు, మేము తల్లి ముగ్గురమే. మేము ఎల్లమ్మ పండగ చేయడమే మా తప్పు. కంచె వేసిర్రు, మమ్మల్ని గుంజేసిర్రు, మమ్మల్ని ఏటలు పోయినీళ్ళు, డప్పులలో నిలగొట్టిర్రు, మమ్మల్ని చాలా భయభ్రాంతులకు గురి చేసిర్రు సార్. లచ్చుమల్ల సీను ట్రాఫిక్ పోలీసు, ఆయన పవర్ చూసుకుని ఎస్ఐ గారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుండు. ఆ ఎస్ఐ గారి వల్లనే మా మీద కేసులు అయినాయి సార్. మీరు చట్టరీత్యా న్యాయం చేయాలి సార్. మేము లేని వాళ్ళం సార్, గరీబ్ వాళ్ళం. సీను సపోర్ట్ తీసుకొని అస్సలు ఆగట్లేదు సార్. మాకు ప్రాణ భయం ఉంది సార్. ఆయన కంప్లైంట్ ఇచ్చినా తీసుకోవట్లేదు సార్. మోత ఎస్ఐ మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్. గత మమ్మల్ని 6 నెలల నుంచి ఇబ్బంది పెడుతుంది సార్. లచ్చుమల్ల సీను, లచ్చుమల్ల రాజు, లచ్చుమల్ల స్వప్న, లచ్చుమల్ల యశోద వల్ల ప్రాణ భయం ఉంది సార్. వాళ్ళు క్రిస్టియన్స్, నేను ఎల్లమ్మ పండుగ చేస్తున్నా. 3వ తారీఖు ఎంగేజ్మెంట్, ఎల్లమ్మ పండగ, 6వ తారీఖు పెళ్లి. మా మీద 3వ తారీఖు కేసు ఎఫ్ఐఆర్ అయిందని సీను చెప్తున్నా మాకు తెలిసింది సార్. మోత ఎస్ఐ గారు ఎఫ్ అండ్ రైట్ లంచం తీసుకొని సీనుకు సపోర్ట్ చేస్తుంది సార్. మమ్మల్ని చట్టం నుంచి మమ్మల్ని కాపాడండి సార్.